Janasena party రెండు వేల పద్నాలుగులో మాదిరిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో కూటమిలో బరిలోకి దిగిన విషయం మనకందరికీ తెలిసిందే. రెండు వేల పద్నాలుగులో janasena party పోటీ చేయకుండా బీజేపీ కూటమి కూటకి మద్దతు ఇచ్చింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena party బీఎస్పీ కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకుని ఒకే ఒక్క సీటు మాత్రమే గెలుచుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. రాజోలు నియోజకవర్గం ఆ సీటు గెలుచుకుంది. ఆ ఎన్నికల్లో తొలిసారి ప్రత్యక్ష ఎన్నికల్లో బరిలో దిగిన pawan kalyan గారు గాజువాక, భీమవరం అసెంబ్లీ సెగ్మెంట్స్ నుంచి ఓడిపోవడం సంచలనం సృష్టించిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే pawan kalyan గారి పిఠాపురం గెలుపై తాజాగా సెలబ్రిటీలు స్పందిస్తూ ఉండగా తాజాగా నిర్మాత అల్లు అరవింద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, pawan kalyan కేవలం ప్రజల కోసమే రాజకీయాలకు వెళ్లారు. తన సొంత డబ్బుని ప్రజల కొరకు ఖర్చు పెట్టారు. పిఠాపురంలో చరిత్ర సృష్టించబోతున్నాడు పవన్. జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్ చరిత్రలో పవన్ పేరు గుర్తుండిపోద్ది. ఒక లక్ష మెజారిటీతో గెలుపు ఖాయం అంటున్నారట అల్లు అరవింద్ గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. ఇకపోతే ఈసారి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో అధికార పీఠంపై కూర్చున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డిని దింపడమే లక్ష్యంగా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీతో కలిసి కూటమిగా ఎన్నికల్లో పోటీ చేసింది janasena. ఈసారి ఎన్నికల్లో గతంలో కంటే ఓట్ల శాతంతో పాటు జనసేనకు మంచి సీట్లు పెరిగే అవకాశాలున్నాయని రాజకీయ విశ్లేషకులు చెబుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.